శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గుంగురుభ్యో నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. శ్రీమాత్రే నమః. నమో పిత్రే జగద్దాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఈనాటి అంశంలో భాగంగా మనకు మొన్న పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా ఈ పదిహేను రోజులు కూడా పితృపక్షము అని పిలుస్తాం, మహాలయ పక్షము అని. కావున ఈ యొక్క మహాలయ పక్షంలో కానీ లేదా ఇతర సమయాల్లో కానీ పితృదేవతలు శాంతించడానికి, అలాగే పితృదోషం ఉన్నవారు ఎటువంటి స్తోత్రము పఠిస్తే పితృదేవతలు శాంతించి మనల్ని అనుగ్రహిస్తారు అనేది ఈనాటి అంశంలో తెలుసుకుందాం. అలాగే పితృదేవతలకి ఏ విధానంగా ఇస్తే వారు సంతృప్తి చెందుతారు, వంశాన్ని అనుగ్రహిస్తారు అనేది తెలుసుకుందాం. ముందుగా అసలు పితృదేవతలు అంటే మన పూర్వీకులేనా లేదా ఎవరైనా దేవతలు ఉన్నారా అని చూసుకుంటే బృహద్ధర్మ పురాణంలోని చెప్తున్నారు, పితృదేవతలు అంటే కేవలము మన పూర్వీకులే కాదట, వసు రుద్ర ఆదిత్య స్వరూపులైన దేవతలు కొందరు ఉన్నారు, వారిని పితృదేవతలుగా పిలుస్తారు. అందులో యముడు, చిత్రగుప్తుడు, అలాగే శివుడు అన్న రుద్రదేవుడు అని, దాని అర్థం రుద్రుడు అని, అలా మొదలైన వీరిని పితృదేవతలుగా మనం వేదంలో శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే చాలామందిలో మనం చూస్తూ ఉంటాం, భోజనం చేసేటప్పుడు చుట్టూరా నీళ్లు పరి పరిహరణ చేసి ఆ పక్కనే అన్నం ముద్దలు మూడు పెడతారు. దానినే పితృదేవతా సమర్పణ అంటారు. అంటే పితృదేవతలు అనగా మన పూర్వీకులు కాదు, దేవతలు మొదలైన యముడు, చిత్రగుప్తుడు వీరందరూ కూడా పితృదేవతలు. అందుకే ఉపనయనమైనటువంటి బ్రహ్మచారుడు ఎవరైతే ఉన్నారో వారు పితృదేవతలకే కాకుండా నిత్యము ఈ యొక్క మనం చెప్తున్నటువంటి యముడు, చిత్రగుప్తుడు, రుద్రుడు, అలాగే వసు రుద్ర ఆదిత్య స్వరూప వీళ్ళు అందరూ కూడా పితృదేవతలందరికీ కూడా నిత్యము ఎవరైతే తర్పణాలు వదులుతామో, అందుకే సంధ్యావందనాలు కూడా ఇవన్నీ చేస్తూ ఉంటారు. తద్వారా వారికి వంశాభివృద్ధి కలిగి సుఖ సౌఖ్య జీవనం కలుగుతుంది. ఆ తర్వాత మన పితృదేవతలు అనగా మన పూర్వీకులు, కాలం చేసిన వారు, చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారిని కూడా పితృదేవతా సమానంగా మనం భావిస్తాం. అందులో పితృదోషం ఎలా ఏర్పడుతుంది అని చూసుకుంటే, జాతకంలో శని సూర్యుడున్న లేదా సూర్యుడు తులారాశిలో ప్రవేశించినప్పుడు దీని ప్రకారంగా చూసుకున్నా కూడా మనం నవంబర్ మాసంలో అనగా కార్తీక మాసం దీపావళి సమయంలో ఎవరైతే జన్మిస్తారో వారికి కూడా పితృదోషం ఉంది. ఎందుకు అంటే ఆ సమయాన సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తాడు, అంటే నీచ స్థానంలో ఉంటాడు ఆయన. కావున ఇలా కూడా పితృదోషాలు ఏర్పడతాయి. ఇంకోటి ఏమిటి పితృదోషంకి సూచన ఏమిటి అంటే, ఇంట్లో ట్యాప్లో నీళ్లు కారడం, అంటే మనం ట్యాప్ని ఆఫ్ చేసినా కూడా నీళ్లు కారుతూ చుక్కలు పడుతూ ఉంటాయి, అది కూడా పితృదోషంతో సమానం. అలాగే ఇంట్లో చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, మాటి మాటికి గొడవలు అవ్వడం, అలాగే రుణ రుణబాధ, ఇవన్నీ కూడా పితృదోషము. మన పూర్వీకులు వారికి మనం ఎటువంటి కార్యము చేయకపోయినా కూడా వారు మనల్ని శపిస్తారట, వారు శాంత వారు శాంతంగా ఉండరు. కావున ఈ పితృదోష నివారణకు బృహద్ధర్మ పురాణంలోని బ్రహ్మదేవుడు, సాక్షాత్తు బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే నిత్యము పఠిస్తారో, ఇది ప్రత్యేకంగా ఎవరైతే పుట్టినరోజు సమయాన ఆ కొడుకు తండ్రి ఫోటో దగ్గరకు వెళ్ళి వారికి నమస్కారం చేసుకొని ఈ యొక్క స్తోత్రాన్ని పఠిస్తాడో వారికి ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందట. కావున ఆ స్తోత్రం ఏమిటో ఈనాడు మనం తెలుసుకుందాం. ఓం అథ శ్రీ పితృస్తవః. బ్రహ్మౌవాచ నమో పిత్రే జన్మధాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. దీనికి అర్థము, ఎవి ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖాలు కలుగునో అట్టి మహాత్ములైన నా పితృదేవతలకి నమస్కారము. ఆ తర్వాతి శ్లోకము, సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞస్వరూపులైన స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలైన కరుణా సముద్రులైన నా పితృదేవతలకి నమస్కారములు. నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాదక్షమినే సుఖాయ సుఖదాయ చ. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించేవారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులైన సుఖములను కలుగజేసే నా పితృదేవతలకి నమస్కారములు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా మయా వపుః సంభవానీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః.
ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభ రూపమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించినదో ఆ పితృదేవతలకి నా నమస్కారములు. తీర్థస్నాన తపోహోమ జపాదీన్యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. ఎవరిని చూసినంతనే అనేక తీర్థస్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన నా పితృదేవతలకు నమస్కారములు. యశ్చ ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతై తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానమైనటువంటి నా పితృదేవతలకి నమస్కారము. ఇదం స్తోత్రం పితృపుణ్యం యప్పటేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతురుద్ధాయ పితృశ్రాద్ధ దినోపి చ. ఇదండి పితృదేవతా స్తోత్రం. ఈ స్తోత్రము విన్నా లేదా దాన్ని పఠించిన పితృదోషం ఏదైతే ఉంటుందో పితృదేవతలు వారు మనల్ని అనుగ్రహిస్తారట. పితృదోషం లేకుండా శాంతిస్తారు. పితృదోషానికి ప్రప్రథమంగా కారణం ఏమిటంటే వారికి వారి తిథి యందు శ్రాద్ధ కర్మలు నిత్యము ఆచరించాలి. చాలామంది కూడా ఈ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటారు. పితృదేవతలకి ఇటువంటి సమయాల్లో వారి తిథి యందు కానీ ఈ పితృపక్షంలో కానీ నిత్యము తర్పణాలు వదలాలి, లేదా వారి తిథి వచ్చిన సమయాన నిష్టతో ఆచరణతో పితృదేవతా తర్పణం చేయడం, పిండ ప్రదానం చేయడం, ఒక బ్రాహ్మణ పురోహితుని పిలిపించి వారికి భోజనం పెట్టాలి. మరొక తప్పు మనం అందరం వేరే కులాల్లో చూసుకుంటే చాలామంది చేసినటువంటి తప్పు ఏమిటంటే పితృదేవతలకి వారి ఫోటో దగ్గర కొబ్బరికాయ కొట్టడం, అలాగే కొందరు నీచు పదార్థాన్ని కూడా నైవేద్యంగా పెడతారు. అది కూడా దోషమే. ఇది అలవాటుగా మారిపోయేది ఒక ఆచారంగా అనుకుంటారు, కానీ అది కూడా మహాపాపం. పితృదేవతల క్రమంలో ఎప్పుడు కూడా నీచము మాంసము పెట్టరాదు. తద్వారా వారికి ఇంకా పాపం పెరిగి వారు దుఃఖము అనుభవిస్తూ ఉంటారు. ఆ యొక్క దుఃఖము మనకి శాపంగా మారుతుంది. కావున శ్రద్ధతో నిష్ఠతో చేయండి. ఆ యొక్క పితృశ్రాద్ధమున ఆ రోజున వెల్లుల్లి, ఉల్లి, అలాగే ఈ మొదలైన రజోగుణమైనటువంటి ఆహారం ఎప్పుడు కూడా పెట్టరాదు. చక్కగా ఆచరించండి. ఒక పితృ కార్యం చేస్తే ఒక యజ్ఞంతో సమానం, ఒక పండుగ రోజుగా మనం భావించుకోవాలి. వారి యొక్క అనుగ్రహం కోసం మనం తపన పడుతూ ఉండాలి. అప్పుడు పితృదోషం తొలగుతుంది. అలాగే ఈ పితృదోషం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటంటే మగ సంతానం లేకపోవడం, అలాగే సంతానం నిదానంగా జరగడం, ఇంట్లో గొడవలు జరగడం, అలాగే మనం ఏ కార్యం చేద్దామనుకున్నా కూడా ఆలస్యం కావడం, ఆరోగ్యంగా సరి సరిలేకుండా ఉండడం, చర్మ వ్యాధులు రావడం, ఇవన్నీ కూడా పితృదోషంతో లెక్క వేయాలి. ఈ దోషం పోవడానికే నేను ఈ స్తోత్రం ఈనాడు మీ అందరికీ కూడా పరిచయం చేశాను. కావున శ్రద్ధగా ఈ యొక్క స్తోత్రాన్ని చదవండి, వినండి, తద్వారా వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే పితృదేవతలకి ఏ విధానం చేస్తే సంతోషిస్తారు? ఈ పితృపక్షంలో విశేషముగా ఎవరైతే ఉప్పు, బెల్లం, ఆకుకూర, కాకరకాయ ఇలా ఈ పదార్థాలను ఎవరైతే దానంగా చేస్తారో, అలాగే ఒక మంచి పట్టుదోవతి ఒక బ్రాహ్మణుని పిలిపించి స్వయం పాకము దానం, పితృతర్పణం, అలాగే పిండ ప్రదానం ఇవన్నీ కూడా ఆచరించాలి. తద్వారా పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కావున ఈ యొక్క పితృపక్ష సమయాన ఎవరైతే ఆ యొక్క పితృదేవత తిథి వచ్చిందో ఆనాడు వీలైతే మర్చిపోకుండా ఆచరించండి. ఆ సమయాన చేయలేని వారు మనకు అక్టోబర్ రెండో తారీఖు సర్వపితృ అమావాస్య, అనగా ఆ రోజే చివరి రోజు కనుక ఆ సర్వపితృ అమావాస్య నాడు తప్పకుండా అందరూ కూడా నాలుగు వర్ణాల వారు కూడా, అనగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళ నలుగురు వర్ణాల వారు కూడా పితృదేవత ఆరాధన చేయండి. మర్చిపోకుండా చేయాలి. తర్పణాలు వదలాలి, పిండ ప్రదానం చేయాలి. వేరే కులాల వాళ్ళు కూడా బ్రాహ్మణుని పిలిపించుకొని వారికి స్వయంపాక దానం ఇవ్వాలి. అనగా పప్పు, బియ్యం, ఆకుకూరలు, కాకరకాయ ఇలా మొదలైన ద్రవ్యాలన్నీ కూడా వారికి మనం దానంగా ఇవ్వాలి. దోవతి ఇవన్నీ కూడా దానంగా ఇవ్వాలి. చాలామంది కూడా ఇవన్నీ కొద్ది కొద్ది కొద్దిగా ఇస్తుంటారు. అది మాత్రం తప్పు. దానికి కూడా ఒక ప్రామాణికం ఉన్నది, ఒక సంఖ్య ఉన్నది. కిలో నుంచి కిలోంపావు వరకు ప్రతి వస్తువు కూడా ఉండాలట. అప్పుడే పితృదేవతలు వారు సంతృప్తులై ఆ యొక్క బ్రాహ్మణ స్వరూపులైన పితృదేవతా స్వరూపులైన బ్రాహ్మణుడు ఎవరైతే మన ఇంటికి వస్తారో వారు అనుగ్రహించడం వల్ల పితృదేవతలు శాంతించి మన వంశాన్ని కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఈ పితృపక్షంలో ఇవన్నీ కూడా ఆచరించండి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పితృదేవతల యొక్క శ్రాద్ధము తర్పణము చేయండి. తద్వారా వారికి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. ఎవరైతే నా యొక్క వీడియోని చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా నా యొక్క వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ స్వస్తి, శుభం భూయాత్.